హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. నేను ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి క్యాలీఫ్లవర్ కోడిగుడ్డు కర్రీ అయితే చేస్తున్నానండి. కారం ఏమి లేకుండా పెప్పర్ పొడితో అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అయితే నేను ఫస్ట్ సారి చేసినప్పుడు కూడా మా పిల్లలు అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తిన్నారండి. అయితే క్యాలీఫ్లవర్ ఎగ్ కర్రీకి ఏమేం కావాలి, ఎలా చేయాలి, ఏంటనేది అయితే ప్రాసెస్ మొత్తం చూపిస్తాను, చూసేద్దాం వచ్చేయండి. ముందుగా అయితే క్యాలీఫ్లవర్ ఉడికించి పెట్టుకొని సన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. పోపు దినుసులు పోపు దినుసులు కావాలి. కొంచెం అర టీ స్పూన్ జీలకర్ర కూడా, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా తీసుకోవాలి. మనకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు, పసుపు కూడా తీసుకోవాలి. ఇంకా నేనైతే పెప్పర్ మిరియాలను అయితే ముందుగానే దంచి పెట్టుకున్నానండి. ఇంకా పెప్పర్ పొడి కూడా అయితే తీసుకున్నాను. ఇంకా అలాగే రెండు ఎగ్స్ని కూడా తీసుకుని అయితే మనం పక్కన పెట్టుకోవాలి ప్రతిదీ కూడా. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా అయితే మనం స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన అయితే పెనం పెట్టుకోవాలి. పెనం మటుకు కొంచెం హీట్ అవ్వాలండి. పెనం కొంచెం హీట్ అయిన తర్వాత మనకైతే ఎంత ఆయిల్ పడుతుందో అంత ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే పోపు దినుసులు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు మొత్తం కూడా వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి అయితే మనం తిప్పుకోవాలి. ఎందుకంటే కొంచెం కూడా మాడనివ్వకుండా చేసుకోవాలి కాబట్టి మనం అయితే ఒకసారి తిప్పుకుంటూ ఉండాలి. నేనైతే స్టవ్ సిమ్లో పెట్టేసి కర్రీ మొత్తం కూడా చేస్తున్నాను. స్టవ్ని ఏమాత్రం హైలో పెట్టుకున్నా సరే మొత్తం కూడా మాడిపోతుందండి, టేస్ట్ కూడా వేరేలా వస్తుంది. నేనైతే ఇందాక మీకు చూపించడం అయితే మర్చిపోయాను. ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి దీనిలో. ఒక అర టీ స్పూన్ వేసుకుంటే చాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఏమాత్రం కొంచెం ఎక్కువైనా సరే మళ్ళీ టేస్ట్ వేరేలా ఉంటుందండి. అందుకని చెప్పేసి ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా పచ్చివాసన పోయేలాగా మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా అలా అవి ఫ్రై చేసుకుంటూనే ఉండాలి, కలుపుకునే ఉండాలండి, లేదంటే మాడిపోతాయి. ఇంకా అలా అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత నేనైతే ముందుగా ఉడికించి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలను కూడా వేసుకున్నానండి. ఇవి ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయినాయండి. ఇంకా మనం జస్ట్ ఫ్రై చేసుకుంటే చాలు. ఇంకా అలా క్యాలీఫ్లవర్ ముక్కలు వేసిన తర్వాత మొత్తాన్ని కూడా ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఇంకా కలిపిన తర్వాత మనం ముందుగానే తీసుకున్న పసుపు, ఉప్పు కూడా వేసుకోవాలి. ఇవి వేయటం వల్ల ఏంటంటే ఏమాత్రం అన్నా కొంచెం కుక్ అవ్వకుండా ఉంటే స్పీడ్గా కుక్ అవుతాయి అని చెప్పేసి ఉప్పు, పసుపు అయితే స్టార్టింగ్లో వేస్తారు. ఇంకా నేను కూడా అయితే అలానే వేసాను. చక్కగా అయితే మొత్తం కూడా ముక్కలకి అలాగే పట్టేటట్లుగా ఉప్పు, పసుపుని మొత్తం కూడా కలుపుకోవాలి. ఇంకా అలా కలిపిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు అయితే మనం మూత పెట్టుకొని ఉడకనివ్వాలండి. ఇంకా ఆల్మోస్ట్ ఇవి ఉడికే ఉన్నాయి కాబట్టి పెద్ద టైం అయితే పట్టదండి, మనకైతే ఈజీగా వెంటనే చేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్కి కానీ లేదా మనం చపాతీ పరోటాలోకి తినడానికి కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఇంకా రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆల్మోస్ట్ క్యాలీఫ్లవర్ అయితే మనకు మగ్గిపోతుందండి. ఇంకొక రెండు నిమిషాలు మగ్గనిస్తే చక్కగా ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది. మూత వేసి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గనిద్దాము. ఈ లోపు అయితే మనం ముందుగా తీసి పెట్టుకున్న ఎగ్స్ని ఒక గిన్నెలోకి అయితే బ్రేక్ చేసుకొని ఫోర్క్తో అయితే మొత్తం ఎల్లో అండ్ వైట్ కలిసిపోయేలాగా అలా చక్కగా కలుపుకుంటూ ఉండాలండి. అలా కలిపిన తర్వాత అది కొంచెం పక్కన పెట్టేసి మనం అయితే ఇంకా క్యాలీఫ్లవర్ మూత తీసి చూస్తే ఆల్మోస్ట్ అవి మొత్తం కూడా మగ్గిపోయింది అండి. చక్కగా ఉంటుంది చూడండి, మొత్తం కూడా బాగా మగ్గిపోయి ఉంది. ఏమాత్రం కూడా నేనైతే కూర అనేది మాడనివ్వలేదండి. ఇంకా అలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇంకా అలా మగ్గిన క్యాలీఫ్లవర్ ముక్కలన్నిటిని కూడా నేనైతే కళాయి నుంచి కొంచెం అలా సైడ్కి అయితే జరిపానండి. ఎందుకంటే మనకి ఎగ్ పోసి ఎగ్ పో పోయడానికి ప్లేస్ కావాలి కాబట్టి నేను మొత్తం క్యాలీఫ్లవర్ను కూడా అలా పక్కకు పక్కకు అలా పెట్టేసి ఇంకా వచ్చిన గ్యాప్లో అయితే నేను ఎగ్గును అయితే పోస్తున్నాను. ఇంకా అలా ఎగ్గును పోయగానే ఒక రెండు నిమిషాలు అయితే మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. అలా మగ్గించుకోవటం వల్ల ఏంటంటే చక్కగా సిమ్లో ఉంటుంది కదా, లోపలికి లో లోపల మొత్తం అలాగే బయటికి మొత్తం ఉడుకుతా అయితే ఉంటుంది. ఇంకా అలాగా ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆల్మోస్ట్ మనకైతే ఎగ్ ఎగ్ అట్టులాగా అయితే వచ్చేసింది. ఇంకా మనం ఉల్టా తిప్పేటప్పుడు కూడా చూడండి, కొంచెం కూడా బ్రేక్ అవ్వకుండా అయితే ఉల్టా తిరిగిపోయింది. అలా రెండు వైపులా కూడా మొత్తాన్ని కూడా అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా మనం గరిటెతోనే చిన్న చిన్న పీసెస్గా క్యాలీఫ్లవర్ పీసెస్ లాగా అయితే మనం ఎగ్గును అనేదాన్ని బ్రేక్ అయితే చేసుకోవాలి. ఇంకా అలా ఇంకా అలా గరిటెతోనే చిన్న చిన్న పీసెస్గా అయితే చేసుకుంటే ఇంకా ఫైనల్లీ అయితే చూసేయండి ఎలా వచ్చేసిందో. ఇంకా క్యాలీఫ్లవర్ ముక్కలేవో ఎగ్ ఎగ్ ముక్కలేవో అనే మటుకి మనకు అస్సలు తెలియట్లేదు. ఇంకా ఒక రెండు నిమిషాలు అలా మూత పెట్టేసి మగ్గనిచ్చి మగ్గనివ్వాలండి. ఇంకా ఆల్మోస్ట్ అంతా రెడీ అయిపోయింది. కాకపోతే ఇలా మూత పెట్టి మగ్గనివ్వటం వల్ల ఏంటంటే ఉప్పు అలాగే ఆ మసాలా అనేది కరెక్ట్గా ఎగ్ ఎగ్ పీసెస్కి కూడా అయితే సరిపోతుంది అని చెప్పేసి అలా మూత పెట్టి అయితే మగ్గనివ్వాలి. ఇంకా ఫైనల్లీ మనం ముందుగా దంచి పెట్టుకున్న పెప్పర్ పౌడర్ కూడా వేసుకొని మొత్తం ముక్కలన్నిటికి కూడా కలిసేటట్టుగా అయితే కలుపుకోవాలి. ఇంకా ఫైనల్గా మనకైతే ఎంతో టేస్ట్గా ఉండే క్యాలీఫ్లవర్ ఎగ్ విత్ పెప్పర్ పొడి కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Okay, bye bye.